ఏ గీడెందుకు ఆపుతున్నావు బండి?
అరే నువ్వు దిగి చెప్తా.
ఆ?
ఏమోయ్ మాధు, అట్టిగుంటే ఏమవుతుంది? పత్తి చేను ఏరొస్తావా?
ఏంది నీకు నేను ఎట్లా కనబడుతున్నా? ఆ? నన్ను పత్తి ఎర్రమ్మంటావా? అంటే నేను చదువు లేదు, బిజు లేదు, పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నా అనుకుంటున్నావా? ఆ?
అట్లా కాదు మాధు.
చిన్న సూపు చూస్తున్నావు నువ్వు, పని లేదు పాట లేదు అని. మీ ఇద్దరు మీద పరువు నష్టం కేసే తావు.
ఏది తమ్ముడు గంత కోపానికి రాబడుతుంది? ఏదో బామ్మర్ది అని సరదాగా అడిగిండేమో, అత్త అత్త అని లేకపోతే లేదని గంత కోపానికి రాబడుతుంది, కేసులు బీసుల కాడికి కోబడుతుంది.
ఇప్పుడు ఏమంటావు చెప్పు మరి.
మీరు నన్ను పత్తేర పిలిచిరు, నా చికెన్ డిన్నర్ కొట్టే తందుకు కూడా డిస్టర్బ్ చేసినావు. ఇది ఓను, నాకు చికెన్ డిన్నర్ పైసలు ఇయ్యి.
నన్ను చూస్తున్నావు నల్ల మొక్కపడ, ఈనాటి ఈ పైసలు ఇక.
నాకు అద్దు.
అగో పైసలు నువ్వేమన్నావు కదా.
మీరు నవ్వుకుంటే ఇస్తా తీసుకుంటా, ముఖం అటు ఇటు పెడితే ఏడికెళ్ళి తీసుకోవాలి. అంటే నేను ఎట్లా కనబడుతున్నా నేను?
నవ్వుకుంటాడంటనే.
ఇక
ఇది మరే.
ఘనకారం చేసినావు కదా.
పొద్దుగాలేసి ఈరోజు ఓల ముఖం చూసినేమో.
అద్దంలో నీ ముఖం నువ్వే చూసుకున్నావు, అందుకే అంటారు కొత్త కొలుసుకుండు ఇదా అని. పన్నాడగా.